అది యాక్సిడెంట్ ఏమో చిన్నదే, కానీ ఇంజిన్ మొత్తం స్ట్రక్ అయిపోయింది. ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయలేము. అది జరిగినప్పుడు నా అకౌంట్ 423 రూపాయలు ఉంది. దాంతో ఏమవుతుంది? దాంట్లో ఉండే లగేజ్లన్నీ తీసుకుని పోయి ఇంకా వేరే తెలిసిన వాళ్ళ రూమ్లో పెట్టి ఏదో అట్లా వచ్చామనుకోండి, అది వేరే విషయం. ఆయన బాప్తీసం తీసుకోవడానికి కారణం ఇదంతా చూస్తే, ఆ రోజు నా మీద వాళ్ళు కేసు పెట్టిన వాళ్ళు కనుక ఎఫ్ఐఆర్ కనుక చేపించి ఉండకపోతే నేను ఆ స్టేషన్కి వెళ్ళేవాడిని కాదు, ఆ బ్రదర్ కిషోర్ బ్రదర్ అక్కడ ఉండేవాడు కాదు, ఆ బాప్తీసం ఆ వెంకటేశ్వర రెడ్డి తీసుకునేవాడు కాదు. అంటే ఆ కేసు ఎందుకు పెట్టించాడు అంటే ఆయన బాప్తీసం కోసమే మేమంతా ఇక్కడ కలయిక, ఇదంతా ఆత్మీయ కలయిక అన్నమాట. వాళ్ళు కేసు పెట్టకపోతే నేను స్టేషన్కి వెళ్ళను, ఆ కిషోర్ అనే బ్రదర్ అక్కడ కలవడు, ఆ తర్వాత వెంకటేశ్వర రెడ్డి అనే అతను బాప్తీసం తీసుకోడు. అంటే అంత మర్మం మాకు తర్వాత అర్థమైంది. ఇది కూడా ఎందుకు జరిగింది అంటే,
నాగురుబాయ్ ఆ బ్రేకేజ్ చూపి కొంచెం ఫింగర్తో.
బ్రేకేజా? అన్న ఆ విధంగా కనపడుతుంది, ఇంకేం బ్రేక్?
ఇంకా ఆడేగా చెప్పాలిగా.
ఇదిగో బ్రేకేజ్.
ఓకే, కనిపిస్తుంది అన్న, అది అంత క్లియర్గా కనిపిస్తుంది. ఓకే, thank you. అంత లేకు
భూమినే ఆయన అసలు వేలాడదీశాడంటే ఈ శూన్యంలో. నోటి మాటతోటి ఆకాశం, భూమి, సముద్రం అన్నీ కలుగజేశాడు. మన కారుకి యాక్సిడెంట్ ఎడమ చిటికినీళ్ళతో ఆపగలడు ప్రభు. కానీ అది జరిగింది అంటే ఏదో ఉంది సంథింగ్. అది ఎప్పుడు మీకు చెప్తాను మళ్ళీ, అది ఎందుకు జరిగిందో కూడా చాలా పెద్ద రీజన్ ఉంటుంది, చెప్తాను. హిమాలయ పర్వతాల మీద కొన్ని వందల కిలోమీటర్లు జస్ట్ ఎడ్జ్లో కూడా ప్రయాణించాం, ఎటువంటి ప్రమాదం లేదు, దేవుడి కాపుదల అట్లా ఉంది. ఆఖరికి జస్ట్ మనకు తెలిసిన ఏరియాలోనే, మేము గాస్పుల్ చేసిన ఏరియాలోనే తగిలిందనమాట. అంటే దేవుడు ఆపాలంటే ఆపగలడుగా. దీని వెనకాల ఏదో ఒక పెద్ద మిరాకల్ దాగి ఉంది, అది తెలిసేటప్పుడు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఏదో రిపేర్ వచ్చింది అది ఇది అని అందరికీ చెప్తే ఓ చేసేస్తారు, just Google Pay PhonePe number పెట్టినా వేస్తారు. కాకపోతే మనది ఆ టైప్ కాదు. మనం దేవుని నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకుతున్నాము. మనది అక్కడ, ఇక్కడేం లేదు, ఇక్కడ సమకూర్చుకునేది ఏం లేదు. మనం వచ్చేటప్పుడు ఏమీ తేలేదు, పోయేటప్పుడు కూడా ఏం తీసుకెళ్ళలేము. అన్నీ చూసాం, అన్నీ చేసాం, అంతా అయిపోయింది, అన్నీ వదులుకొని ప్రభు పని చేస్తున్నాం.
Praise the Lord. అందరికీ దేవుని పేరట వందనాలు. మీకు ఒక విషయం తెలియజేద్దామని ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు తెలుసు కదా, మొన్నటి వీడియోలో కారుకి చిన్న యాక్సిడెంట్ అయింది, ట్రక్లో వేసి పంపించాము అని. అది టెక్నీషియన్స్ అంతా నిన్న మన వెహికల్కి చెక్ చేసి వెహికల్ని చెప్పింది ఏంటి అంటే, ఇంజిన్ టోటల్గా స్ట్రక్ అయిపోయింది. అది కొత్త ఇంజిన్ వేసుకోవాలంటే 6 lakhs plus GST, లేదు పాతది రిపేర్ చేసుకోవాలంటే 2.5 lakh నుంచి 3 lakh వరకు అవుతుంది అనమాట. అంటే 2.5 లక్షల నుంచి 3 లక్షల వరకు అవుతుంది పాత చేర్చుకోవడానికి. అదే కొత్తదైతే 6 lakhs plus GST అంట. సో ఏమి చెయ్యాలో అర్థం కాని పరిస్థితి. అసలు అది ఎలా జరిగిందో కూడా చెప్పుకుంటూ ఒక వింత. నాకేం బాధగా లేదు, అంటే ప్రభు ఇష్టం, ఆయన ఎందుకు చేశాడో కూడా తెలియదు. ఆయన చేసేదానికి ప్రతిదానికి రీజన్ ఉంటుంది. యాక్చువల్గా మేము వెళ్ళేటప్పుడు ఆటో అడ్డం వచ్చింది, ఒక గుద్దేశాడు. అతను చెప్పకుండా పోయినందుకు కనీసం కేర్లెస్గా వెళ్ళిపోయాడు కదా అని అతను సీరియస్గా మేము యూటర్న్ తీసుకొని అతన్ని పట్టుకుందామని ట్రై చేసి వెళ్ళేటప్పుడు అక్కడ మట్టి దోలుతా ఉన్నారు ట్రాక్టర్లతో, రాయి కింద పడింది, అది కనపడలేదు, దాన్ని గుద్దేశాం. అది గుద్దితే ఏదో ఆయిల్ అంతా లీక్ అయ్యి కారిపోయింది. ఆ తర్వాత సంపు పగిలిపోయి ఉంటుంది అనుకున్నాం, కానీ ఇంజిన్ స్ట్రక్ అయిపోయింది. వోక్స్ వ్యాగన్ వెంటో ఇంజిన్ కొత్తదైతే 6 lakhs plus GST ఉంది, పాతదైతేనేమో 3 లక్షల వరకు అవుతుంది రిపేర్ చేసుకుంటే. అసలు ఇదంతా ఎందుకు జరిగింది ఏంటి అనేది ఆలోచిస్తే ప్రభు ఏమని చెప్పాడు అంటే, ఈ చెంప మీద కొడితే ఈ చెంప చూపించమని ప్రభువే చెప్పాడు కదా. దాన్ని ఏమైందంటే నేనేదో అతని మీద చాలా ర్యాష్గా కోపంగా అసలు అడుగుదాం ప్రశ్నిద్దామని బయలుదేరాం. అది ఈ లోపల జరిగింది. ఒకవేళ అది జరగకుండా ఉంటే అతను పట్టుకునేవాడినేమో, లేకపోతే ఏదైనా జరిగేదేమో, అందుకని ప్రభు ఇక్కడే ఆపేశాడు. సో నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి, అతను ఏం చేసినా సరే మనం క్షమిస్తూనే ఉండాలి. దాన్ని బట్టి నాకు అది అర్థమైంది. అంటే వేరే వాళ్ళ మీద మనం ఏం దురుసుగా మాట్లాడటం అట్లాంటివి చేయకూడదు అనేది నేను ఒకటి నేర్చుకున్నాను. ఆ తర్వాత చూడండి, అసలు మనకు సంబంధం లేని పరిస్థితి అది, కానీ ఇప్పుడు బాధ్యత భారం అంతా మన మీద పడింది. మేమేదో పోవటం ఏంటి, ఆటోవాడు వాడికి ఓవర్టేక్ చేస్తూ వచ్చి అతను గుద్దటం ఏంటి, ఆ ట్రాక్టర్ ఎవరు అప్పుడే ఆ టైంలో మట్టిపోయటం ఏంటి, అది తగలటం ఏంటి, గుద్దటం ఏంటి, ఇంజిన్ మొత్తం పోవటం ఏంటి, గాస్పుల్ ఆగిపోవటం ఏంటి. అందులో అసలు వ్యవస్థ ఏంటంటే, ఆ రోజు ఒక నలుగురు వ్యక్తులను చూసామండి. చాలా అసలు ఈ సమాజం ఎంత పాడైపోయిందో మనకి అక్కడ అర్థమైపోద్ది. ఏంటంటే అది జరగంగానే ఆటో వాడు వెళ్ళిపోయాడు, దొంగ ఒకటి. రెండో పర్సను అసలు ఒక రెస్పాన్సిబిలిటీ లేకుండా రోడ్డు మీదే పెద్ద పెద్ద బండ్లు పడేసేలాగా ట్రాక్టర్స్ అన్ని నడుపుతూ ఉన్నారు, రెండు. ఆ తర్వాత 100కి కాల్ చేసాం, పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి కదా, మనం ఎఫ్ఐఆర్ కావాలి కదా, ఇన్సూరెన్స్ అయినా కూడా అని. అసలు 10 సార్లు చేస్తే రెస్పాండ్ లేదు, నంబర్ మార్చారంట, 112కి కనెక్ట్ అయింది. ఆ తర్వాత వాళ్ళు కనెక్ట్ చేశారు, చేస్తే ఆ నియర్ బై పోలీస్ వాళ్ళు పోలీస్ స్టేషన్ నుంచి కాల్ చేశారు. మేము రామండి లొకేషన్కి, మీరే రండి, వచ్చి కంప్లైంట్ రాసి ఇచ్చిపోండి అని చెప్పారు. అంటే కేర్లెస్గా. సరే అక్కడికి వెళ్ళాము, ఆ ఎస్ఐ గారు లేరు, కానిస్టేబుల్ ఉన్నారు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు. సరే సార్ నాకు ఎఫ్ఐఆర్ చేసి ఇవ్వమంటే మేము ఇప్పుడు ఎందుకు ఎఫ్ఐఆర్ చేసేస్తాం, ఆ బండి నెంబరే మేము చూడలేదు చీకట్లో, మీకు బండి నెంబర్ లేదు ఎఫ్ఐఆర్ ఎలా చేయాలని వాళ్ళు మాట్లాడారు. సో అక్కడ ఒక అసలు రెస్పాన్సిబిలిటీ లేదు.
వాళ్ళ పర్సన్. ఆ తర్వాత వోక్స్ వ్యాగన్కి రోడ్ అసిస్టెన్సీ ఉంటుంది. ఏదైనా పంచర్ పడ్డా, డీజిల్ అయిపోయినా, ఏదైనా బ్యాటరీ ప్రాబ్లం వచ్చినా, లేకపోతే యాక్సిడెంట్ అయినా కూడా వాళ్ళే తీసుకెళ్ళిపోతారు ఫ్రీగా సర్వీస్ అది. అయితే వాళ్ళకి కాల్ చేస్తే పాపం వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఆ టైంలో ఈ నియర్ బై ఉండే వాళ్ళకి ఒక ట్రక్ వాళ్ళకి చెప్పారు. వాళ్ళు 3 అవర్స్ టైం తీసుకున్నారు. నేను 2.5 అవర్ కాల్ చేశా. ఏమైందంటే ఇంకా రాలేదు అంటే, వస్తున్నాం అది అని చెప్పాడు వాళ్ళ ఓనరు. ఆ డ్రైవర్ ఫోన్ చేశాడు, సార్ వస్తున్నాను అది ఇది అని. సరే నేను 2.5-3 గంటల తర్వాత ఫోన్ చేసినా కూడా ఏమంటున్నాడంటే, అతను పడుకొని యాక్చువల్ నిద్రపోతున్నాడు ఎక్కడో. ఏంటంటే ఫోన్ చేస్తున్నారు ఏంటి, వస్తున్నాను కదా ఇది అని ర్యాష్గా మాట్లాడాడు. మీరు వస్తున్నారా బ్రదరు, లేకపోతే తాగి ఏమైనా పడుకున్నావా అని అన్నాను. లే వస్తున్నాను అది అని చెప్పాడు. ఆ తర్వాత వాళ్ళ ఓనర్ ఫోన్ చేశాడు, వస్తున్నాడా మా డ్రైవర్ అని. లేదంటే రాలేదు, మీ వాడు ఏదో తాగినట్టుగా ఉన్నాడు ఒకసారి చూడండి అంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వేమైనా తాగి మాట్లాడుతున్నావా, మా వాడు ఎందుకు తాగుతాడు తెలుసుకోండి, మీరు ముందు మాట్లాడకూడదు అట్లా అని నాకు చెప్తే సరేలేండి సారీ అని చెప్పా. తీరా మొత్తానికి 1 అవర్ తర్వాత వెహికల్ వచ్చింది. వచ్చి మన కారు వెనకాలే ఒక 10 మీటర్ల దూరంలో ఆపుకున్నాడు, టకటక 2 ఫోటోలు కొట్టుకున్నాడు, తిప్పుకొని వెళ్ళిపోయాడు. అసలు మాతోటి మాట్లాడలేదు, ఏం లేదు. ఇతను నాలుగో పర్సన్ అనమాట. చూడండి అసలు ఎట్లా ఎంత అన్యాయంగా ఉందో అసలు ఈ ప్రపంచం. అంటే ఎవడి స్వార్థం వాడు, ఫోటోలు తీసుకుని వెళ్ళిపోతాడు, బిల్లు వచ్చింది అనుకున్నాడు. నేను అన్నీ రికార్డ్ చేసుకుని కస్టమర్ వాళ్ళకి చెప్తే వాళ్ళు మళ్ళీ తెల్లారి వేరేది పంపించారు. పంపించేదంతా వేరే విషయంలే. అంటే జనాలు ఎవడి స్వార్థం వాడే చూసుకుంటున్నాడు కానీ అసలు ఒక సమాజం పట్ల బాధ్యత లేదు. ఇప్పుడు మనమేమో ఏం చేయగలం చెప్పండి? నేనేం జాబ్ చేయను, బిజినెస్ చేయను, నేను ఎక్కడ చేజా పడుక్కోను, దేవుడే ఏదో ఒకటి చేస్తాడు అద్భుతం. ఎవరికి భారాన్ని పుట్టిస్తాడో తెలియదు, అది ఆయన ఇష్టం. ఏదైనా జరిగిందంటే మనము చాలా బాధపడిపోతాం. నేనైతే బాధపడట్లా, ఎందుకంటే యాక్సిడెంట్ అయింది. అది యాక్సిడెంట్ ఏమో చిన్నదే, కానీ ఇంజిన్ మొత్తం స్ట్రక్ అయిపోయింది. ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయలేము. అది జరిగినప్పుడు నా అకౌంట్ 423 రూపాయలు ఉంది. దాంతో ఏమవుతుంది? దాంట్లో ఉండే లగేజ్లన్నీ తీసుకుని పోయి ఇంకా వేరే తెలిసిన వాళ్ళ రూమ్లో పెట్టి ఏదో అట్లా వచ్చామనుకోండి, అది వేరే విషయం. అంటే ఇప్పుడు దానికి 3 lakhs అవుతుంది రిపేర్ చేపిస్తే, కొత్తదైతే 6 lakhs plus అవుతుంది. దీని అందరూ ఎవరు భరించాలి? వాడెవడో చేసిన ఆటో వాడు చేసిన నేరానికి నేను ఎందుకు బాధ్యుడిని అవ్వాలి? సో ఇది మనం అనుకోకూడదు అనమాట. ఆయన ఇష్టం, మనం ఇక్కడ బొమ్మలం మాత్రమే. ఆయన ఏం చేసినా ఆయన ఇష్టమే. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది జరిగినందుకు దీని వెనకాల ఏదో పెద్ద మేలు జరగబోతుంది. అది ఎలా అంటే, మొన్న జూన్లో 2023 జూన్లో నా మీద నాకు బాగా తెలిసిన వాళ్ళు కేసు పెట్టారు. కేసు పెడితే బెయిల్ తెచ్చుకోవడానికి వెళ్ళాను. నేను ప్రార్థన చేసుకుంటున్నాను, ఏంటి ప్రభా అసలు నాకు తెలిసిన వాళ్ళు కూడా నన్ను కేసులో ఇరికిచ్చారు కదా, ఇది ఎక్కడే అన్యాయం, ఇప్పటికే ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా ఇది ఒకటి ఏంటి ఇది అని నేను మధ్యలో అనుకుంటున్నాను. ఒక బెయిల్ తెచ్చుకోవడానికి స్టేషన్కి వెళ్ళాను. ఆ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఒక పర్సన్ పరిచయం అయ్యాడు. పరిచయం అయిన తర్వాత నేను మీ వీడియోస్ చూస్తూ ఉంటాను, మీరు నాకు తెలిసి ఏదంటే పరిచయం అయినప్పుడు మాట్లాడుకున్నాం. అంటే నేను ఏది ఆ బాధలో ఉన్నాను, నా మీద కేసు అయింది కదా, ఎందుకు ఇట్లా అవుతున్నా, నేను ప్రతిసారి కోర్టుకు రావాలంటే ఇబ్బంది అయిపోతుంది, గాస్పుల్ టైం ఆపుకొని కోర్టు కోసం కేటాయించాల్సి వస్తుందని నాకు ఒక మనోవేదనలాగా అయిపోతుంది.
ఆ టైంలో పరిచయం అయ్యాడు. ఆ తర్వాత అతని నుంచి ఇంకొక వ్యక్తి వెంకటేశ్వర రెడ్డి అని పరిచయం అయ్యాడు. ఏది మన ట్రస్ట్ ల్యాండ్ గురించి చూడటానికి వెళ్ళినప్పుడు పరిచయం అయ్యి జస్ట్ ఒక పాంప్లెట్ ఇచ్చాను, నా సాక్ష్యం చెప్పాను. ఆయన చదువుకొని మారు మనసు పొందితే మనం విజయవాడ తీసుకెళ్ళి బాప్తీసం ఇచ్చాం. మీరంతా చూశారు 59వ బాప్తీసం. ఆయన బాప్తీసం తీసుకోవడానికి కారణం ఇదంతా చూస్తే, ఆ రోజు నా మీద వాళ్ళు కేసు పెట్టిన వాళ్ళు కనుక ఎఫ్ఐఆర్ కనుక చేపించి ఉండకపోతే నేను ఆ స్టేషన్కి వెళ్ళేవాడిని కాదు, ఆ బ్రదర్ కిషోర్ బ్రదర్ అక్కడ ఉండేవాడు కాదు, ఆ బాప్తీసం ఆ వెంకటేశ్వర రెడ్డి తీసుకునేవాడు కాదు. అంటే ఆ కేసు ఎందుకు పెట్టించాడు అంటే ఆయన బాప్తీసం కోసమే మేమంతా ఇక్కడ కలయిక, ఇదంతా ఆత్మీయ కలయిక అనమాట. వాళ్ళు కేసు పెట్టకపోతే నేను స్టేషన్కి వెళ్ళను, ఆ కిషోర్ అనే బ్రదర్ అక్కడ కలవడు, ఆ తర్వాత వెంకటేశ్వర రెడ్డి అనే అతను బాప్తీసం తీసుకోడు. అంటే అంత మర్మం మాకు తర్వాత అర్థమైంది. ఇది కూడా ఎందుకు జరిగింది అంటే ఈ భూమినే ఆయన అసలు వేలాడదీశాడంటే ఈ శూన్యంలో నోటి మాటతోటి ఆకాశం, భూమి, సముద్రం అన్నీ కలుగజేశాడు. మన కారుకి యాక్సిడెంట్ ఎడమ చిటికినీళ్ళతో ఆపగలడు ప్రభు. కానీ అది జరిగింది అంటే ఏదో ఉంది సంథింగ్. అది ఎప్పుడు మీకు చెప్తాను మళ్ళీ, అది ఎందుకు జరిగిందో కూడా చాలా పెద్ద రీజన్ ఉంటుంది, చెప్తాను. అయితే అప్పటి వరకు నాకేం టూ వీలర్ లేదు, నాకు ఇంక వేరే వెహికల్ లేదు, నాకు ఉన్నదే మీకు తెలుసు. అది ఇంకా కిచెన్ అయినా, బెడ్రూమ్ అయినా, హాల్ అయినా, ఇల్లు అయినా, బాత్రూమ్ అయినా సమస్తం అదే నాకు. సో ఇప్పుడు అదే లేదు, నా లగేజ్ ఎక్కడ పెట్టుకోవాలి, నేను ఎక్కడ ఉండాలి అసలు? అది పట్టేసరికి నెల అయిద్దంట. అది దాని పార్ట్స్ అన్నీ, అంటే కొత్తదైతేనేమో ఒక 15 డేస్లో వచ్చిందంట కంపెనీకి ఆర్డర్ పెడితే, పాత అయితే ఆ స్పేర్స్ అన్నీ వాళ్ళు తెప్పించుకోవాలి, తెప్పించుకొని ఫిట్ చేసి మళ్ళీ దాన్ని ఒక 5000 కిలోమీటర్ల వరకు ఏసీ వేయకూడదంట, దాన్ని అబ్జర్వేషన్లో పెట్టాలంట. అంత టైం దాకా నేను ఏం చేయాలి అసలు? నేను చేసేదే సువార్త, ప్రతిరోజు మనం చేసేదే అది. అట్లా నేను బాగా ఆలోచించుకుంటున్నాను. మీరంతా ప్రార్థించండి, ఇదేదో మంచి కోసమే జరిగింది, దాని వెనక ఖచ్చితంగా మేలు ఉంటుంది. అట్లానే ఇప్పుడు నేను అది వెంటనే ఈరోజు రేపు రిపేర్ చేసిస్తానా కూడా నా దగ్గర డబ్బులు లేవు. అట్లా నేను ఎవరిని డబ్బులు అడగను. భారం పుట్టిస్తాడు. కొంతమంది ఉంటారు దేవుని రాజ్యాన్ని వెతికేవాళ్ళు, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతికేవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే కొంతమందికి భారాన్ని ఆయనే కలుగు చేస్తాడు, అప్పుడు ఆ బండి ఆయనే తెప్పిస్తాడు. మనకేం సంబంధం లేదు, నాది కాదు వెహికల్, అది సువార్త వెహికల్ అది. సరేనా? మీరంతా ప్రార్థించండి. ఈ సమాజం ఏమైపోతుంది అంటే ఎవరి స్వార్థం వాళ్ళు, సెల్ఫిష్నెస్ ఎక్కువైపోయింది. పాస్టర్స్ అలాగే ఉన్నారు, బిలీవర్స్ అలాగే ఉన్నారు. చాలా మీరు చూడండి, ఒక పాస్టర్ గారిని మొన్న ఒక పెద్ద హాస్పిటల్కి ఒక పెరాలసిస్ వచ్చిన లేడీకి ప్రేయర్ చేసి రమ్మని నేనే పరిచయం చేసి ఒక కుటుంబానికి. వాళ్ళు ఫోన్ చేశారు, ఆ పెరాలసిస్ వచ్చిన ఆ లేడీకి ప్రార్థన చేయడానికి వెళ్ళారు. వాళ్ళంట ఇంత దూరం వచ్చాడు పాస్టర్ గారు ప్రార్థన చేశారని 5,000 కానుక ఇచ్చారంట. సిగ్గుండాలిగంటే తీసుకోవటానికి, వాళ్ళు ఇస్తారు పాస్టర్ గారు వచ్చారని, సిగ్గుండాలిగా తీసుకోవటానికి తీసుకొని వచ్చారు. అంటే ఎలా ప్రాణం ఒప్పిద్ది? బెడ్ మీద ఒక పర్సను పెరాలసిస్ వచ్చి చేతులు కాళ్ళు నోరు పడిపోయి అక్కడ ఉంటే వాళ్ళ దగ్గర 5,000 రూపాయలు ఇస్తే అసలు నువ్వు 5 పైసలు కూడా తీసుకో, నువ్వే ఇంకేమైనా ఇచ్చి రావాలి కదా వాళ్ళకి. పాస్టర్స్ కొంతమంది అలా ఉన్నారు, అందరు నేను అనట్లేదు. అయితే నా క్యారెక్టర్ ఏంటంటే ఇంతవరకు నేను ఎవరిని దేహి అనలేదు, అసలు అడుక్కోను. ఇప్పుడు కారు రిపేర్ వచ్చింది, నాకు అందరు డబ్బులు వేయమని చెప్తే వేస్తారు, అవసరం లేదు అందరూ వేసేవి. కొంతమందికి భారాన్ని పుట్టిస్తాడు దేవుడే, వాళ్ళే వేస్తారు, అప్పుడు తీసుకొచ్చుకోవాలి కారు. మొన్ననే 23,000 పెట్టి మన 11వ తారీఖే చేయించాను. అది ఆల్టర్నేటర్ మోటార్ ఒకటి బేరింగ్ పోయింది, ఆ బేరింగ్ సపరేట్గా వేయకూడదు, దానికి దొరకదని చెప్పేసి ఒక మోటరే మార్చారు. ఇంకా నేను అసలు 22 రాష్ట్రాలు 6 కేంద్ర ప్రాంతాలు తిరిగాను, కానీ ఇంతవరకు ఎక్కడ అది పంచర్ కూడా పడ్డట్టుగా లేదు. ఈ దగ్గరకు వచ్చాక పడ్డది. కానీ అంత మంచి వెహికల్ అన్ని రాష్ట్రాలు తిరిగి వచ్చి హిమాలయ పర్వతాల మీద కొన్ని వందల కిలోమీటర్లు జస్ట్ ఎడ్జ్లో కూడా ప్రయాణించాం, ఎటువంటి ప్రమాదం లేదు, దేవుడి కాపుదల అట్లా ఉంది. ఆఖరికి జస్ట్ మనకు తెలిసిన ఏరియాలోనే, మేము గాస్పుల్ చేసిన ఏరియాలోనే తగిలిందనమాట. అంటే దేవుడు ఆపాలంటే ఆపగలడుగా, దీని వెనకాల ఏదో ఒక పెద్ద మిరాకల్ దాగి ఉంది, అది తెలిసేటప్పుడు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఏదో రిపేర్ వచ్చింది అది ఇది అని అందరికీ చెప్తే ఓ చేసేస్తారు, జస్ట్ గూగుల్ పే ఫోన్పే నెంబర్ పెట్టినా వేస్తారు. కాకపోతే మనది ఆ టైప్ కాదు, మనం దేవుని నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకుతున్నాము. మనది అక్కడ, ఇక్కడేం లేదు, ఇక్కడ సమకూర్చుకునేది ఏం లేదు. మనం వచ్చేటప్పుడు ఏమీ తేలేదు, పోయేటప్పుడు కూడా ఏం తీసుకెళ్ళలేము. అన్నీ చూసాం, అన్నీ చేసాం, అంతా అయిపోయింది, అన్నీ వదులుకొని ప్రభు పని చేస్తున్నాం. ప్రభు పని చేసేటప్పుడు కూడా నేను ఎందుకు అందరి దగ్గర అడుక్కోవాలి? నేను అప్పు కూడా చేయను, ఎందుకంటే నేను ఒక ఇద్దరు ముగ్గురు డబ్బులు ఇవ్వాలి, ఒక సమాధానం చెప్పుకుంటున్నాను ఇస్తానని. ఎందుకంటే నేనేం జాబ్ చేయట్లేదు, బిజినెస్ చేయట్లేదు. తగిన సమయం వచ్చినప్పుడు నాకు కూడా వచ్చేవి ఉన్నాయి, ఇచ్చేస్తాను. కానీ అప్పుడు ఆ లోపల నేను ఏదో సమకూర్చుకోవాలని చెప్పేసి నెంబర్ పెడితే అందరూ వేస్తారు డబ్బులు. ఏం చేయడానికి? వాళ్ళ కష్టార్జితం నాకెందుకు? నాకు కావాల్సింది ఏంటి? ఓన్లీ కారు, డీజిలు, కారుకి రిపేరు, నాకు తినడానికి చాలు. నేను ఈ లోకం కోసం ఆశించట్లేదు. నాకు ఇక్కడేం ఆస్తులు కూడా లేవు, నాదంతా అక్కడ. ఒకరోజు వెళ్తున్నాను ఇసుక తెచ్చుకుంటున్నాను, ఇంకొక రోజు వెళ్తున్నాను సిమెంట్ తెచ్చుకుంటున్నాను, ఇంకో రోజు గాస్పుల్ చేస్తున్నాను ఐరన్ తెచ్చుకుంటున్నాను, ఇంకో రోజు తెచ్చుకుంటున్నాను ఇటుకలు తెచ్చుకుంటున్నాను. నా బిల్డింగ్ అక్కడ కట్టుకుంటున్నాను నేను పరలోకంలో, ఇక్కడ నాకెందుకు? అట్లాంటప్పుడు ఇక్కడ నేను ఎందుకు డబ్బులు అడుక్కోవాలి? తెలుసు, ఎవరికైతే బాధ్యత ఉందో వాళ్ళు ఖచ్చితంగా డబ్బులు ఇస్తారు, వాళ్ళు ఇస్తేనే తెస్తాను కారు, లేకపోతే నేను ఎక్కడి నుంచి తేను? అంటే దేవుడు భారాన్ని పుట్టించాలి వాళ్ళకి, అంతేగాని మనం ఏదో వెళ్ళి పెరాసిస్ వాళ్ళ దగ్గర కూడా ప్రేయర్ చేసి డబ్బులు తీసుకొచ్చుకుంటే అది ఎంతవరకు కరెక్ట్? తెలుసుకోవాలి. ఏమైపోతుంది మీరు బోధించే బోధలన్నీ ఏమైపోతున్నాయి? వాక్యం ఏమని చెప్తుంది? అన్నపానములు తగిన వస్త్రములు మాత్రమే ధరించమని ఉంది. సాధు సుందర్ సింగ్ గారి దగ్గరికి వెళ్ళాము. అసలు ఆయన పాపం ఒక్క లాల్చి 2 పంచలండి. హిమాలయ పర్వతాల్లో నుంచి కరిగి ఆ మంచు ఒక నది పారుతూ ఉంటుంది. మనం ఎంత దూరం ప్రయాణం చేసినా హిమాలయ పర్వతాల మధ్యలో ఆ నదిలో పాపం ఆయన ఒక్క లాల్చి ఉతుక్కొని పిండుకొని మళ్ళీ అది వేసుకొని వెళ్ళిపోయాడంట. చెప్పులు కూడా ఉండేవి కాదు. రక్తసిక్తుడైపోయాడంట పాపం, అన్ని నడిచి రక్తపాదాలతో నడిచాడంట. హిమాలయ పర్వతాల దగ్గర నుంచి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా 2 టైమ్స్ పాదయాత్ర చేశాడంట అతను. చెప్పుకుంటా నేను అట్లాంటిది ఆయన తిరిగిన ప్రాంతంలో వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళానులేండి. ఆయన తిరిగిన ప్రాంతంలో కారుతో తిరిగి వచ్చాను. అంత అద్భుతమైన పరిచర్య. ఆయన గురించి ఇన్ని సంవత్సరాలైనా ఎందుకు చెప్పుకుంటున్నాం? ఆయన అలా సేవ చేశాడు, మాదిరికరంగా చేశాడు.
మనం కూడా చెయ్యాలి. ఏదో మన డప్పాలు మనమే కొట్టుకుంటాం కానీ సమాజం పట్ల అసలు బాధ్యతే లేదు. ఏదో వెళ్తున్నామా, విశ్వాసులు కూడా అలాగే ఉన్నారు. వెళ్తున్నామా మార్పు లేని జీవితం, వెళ్తున్నామా చిల్లర మార్చామా, కానుకలు వేసామా, పాస్టర్ గారితో బాగా నెత్తిని చేపెట్టుకుని రుద్దించుకున్నామా, వచ్చామా, ఇంతే. మళ్ళీ ఆదివారం దాకా ఆ బైబుల్ తీరు, అసలు దాంట్లో చదవరు, దాంట్లో ఉండేది పాటించరు. అంటే నేను గొప్ప అని కాదు, ఎందుకు పనికిరాని ఒక వ్యక్తిని నన్ను కూడా ఆయన పరిపూర్ణంగా మార్చాడు. సో తెలుసుకోవాలి మనం కూడా, ఏం ఉపయోగం, ఏ రోజు మంద చివరి ప్రయాణమో తెలియదు. దేవుడు నిలువలేని పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు, సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించమని చెప్పాడు. మనం చేసేది అదే పని. ఈ లోకంలో ఏం కూర్చుకోవట్లేదు నేనైతే ధనాన్ని. మీరు కూడా దయచేసి ప్రార్థించండి. నాకు కూడా ఏం చేయాలో ప్రస్తుతానికైతే నేను న్యూట్రల్లో ఉన్నాను. దేవుడు ఏదో ఒకటి ప్రణాళిక పెట్టే ఉంటాడు. నాకు దేవుడు ఏది మాట్లాడితే నేను దాని ప్రకారం ఫాలో అవుతాను. ఈ నెల రోజులు కూడా ఖాళీ లేకుండా. నేను యాక్చువల్గా ఇండియాలో ఉండే ప్రతి రాష్ట్రము, ప్రతి కేంద్రపాలితం వెళ్ళాలని డిసైడ్ అయ్యా. మొన్న వెళ్ళినప్పుడు నార్త్ ఇండియా మొత్తం అయిపోయింది, సౌత్ ఇండియా మొత్తం అయిపోయింది, 6 కేంద్ర ప్రాంతాలు అయిపోయినాయి. ఇప్పుడు నార్త్ ఈస్ట్ వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. నెక్స్ట్ మంత్ వెళ్ళాలి ఫస్ట్ వీక్లో. ఈ లోపల ఇది జరిగింది. అయితే కారు ఉన్నా కూడా నేను వెళ్ళలేని 2 ఉన్నాయి, అండమాను, లక్షద్వీప్. ఈ 2 నేను షిప్లో కానీ ఫ్లైట్లో కానీ వెళ్ళేసి కొన్ని రోజులు సువార్త చేసి వద్దాం నెల రోజులు నేను అనుకున్నా. మరి ప్రభు చిత్తం, ఆయన ఎక్కడికి నడిపిస్తాడో తెలియదు. మీరంతా ప్రార్థించండి. ప్రభు నాతోటి ఏదైతే మాట్లాడి నాకు వాక్యం ద్వారా కావచ్చు, ఎవరి ద్వారా తెలిసిన సిస్టర్స్ బ్రదర్స్ ద్వారా కావచ్చు, పాస్టర్స్ ద్వారా కావచ్చు, వాళ్ళు దేవుడు మాట్లాడితే నేను దాన్ని బట్టి ఫాలో అయ్యి వెళ్ళిపోతాను. ఎక్కడికైనా వెళ్ళటానికి సిద్ధం. మొన్ననే 12 రోజులు ఫాస్టింగ్ ఉండి అపోస్తల కార్యాలు మొత్తం రీసెర్చ్ చేశాను. అప్పట్లో పౌలు గారు ఎలా చేశారు సేవ, ఈ శిష్యులంతా ఎలా చేశారు, మనం ఎందుకు అలా చేయకూడదు అని మొత్తం రీసెర్చ్ చేశాను. దాని ప్రకారమే నేను ఫాలో అవుతున్నాను. సో మీరు కూడా నా కోసం ప్రార్థించండి, మనం చేసే గాస్పుల్ కోసం ప్రార్థించండి. ఎవరికైతే బైబిల్ ఇస్తున్నామో, పాంప్లెట్ ఇస్తున్నామో వాళ్ళంతా మారు మనసు పొందాలి, నిజమైన సత్యంలోకి రావాలి. ఓకేనా? మీరు కూడా మీ పనులు మీరు చేసుకోండి. దేవుడు ఏమని చెప్పాడు? 6 రోజులు కష్టపడి పని చేసుకో, 7వ రోజు మాత్రం నా సన్నిధిలో ఉండాలని చెప్పారు. ఒక్కరు కూడా టయానికి రారండి, ఒక్కరు కూడా టయానికి రారు. ఎక్కడికైనా వెళ్ళాలంటే బస్కి ట్రైన్కి అయితే కరెక్ట్ టయానికి వెళ్ళాలి, లేకపోతే అది వెళ్ళిపోద్ది. అంటే అంతకంటే హీనమా చర్చ్ అంటే, దేవుడు అంటే? భక్తి ఏది అసలు, భయం ఏది? క్రైస్తవులే మళ్ళీ టైంకి చర్చికి రారు, ఆ చర్చిలో ఏం పరిచర్య చేయరు. ఇట్లాగే నామకార్థం, బైబిల్ చదవరు, దాంట్లో ఉండేది పాటించరు, ప్రార్థన చేయరు. ఇంకేదో ఎప్పుడు ఇంకా పొద్దు లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు కూడా నాకు ఇంకేం సంపాదన వస్తుంది, నేను ఎలా ఉండాలి, నా బట్టలు ఎలా ఉండాలి, నా బండి ఎలా ఉండాలి, నా కారు ఎలా ఉండాలి, నా ఇల్లు ఎలా ఉండాలి, నేను అందరికంటే గొప్పగా ఉండాలి, ఇదే ఉంటుంది. కానీ నేను కూడా అలాగే ఉండేవాడిని. ఎందుకో మరి ప్రభువు ఒక్కసారిగా హీరోని చేశాడు, హీరో నుంచి జీరోని చేశాడు. 2 సంవత్సరాల నుంచి కారులోనే పడుకుని నిద్రపోతున్నాను. ఇప్పుడు ఆ కారు కూడా లేదు పడుకోవటానికి.
నేను ఏదైతే బహుగా ఇష్టపడ్డానో అన్నీ తీసిపడేశాడు ప్రభు. నేను ఒక ఫ్రెండ్ని బాగా ఇష్టపడ్డాను, ఫ్రెండ్ని తీసేశాడు. నేను బిజినెస్, నాకు సినిమా ఫీల్డ్ అంటే బాగా ఇష్టం, దాంట్లో నుంచి అసలు బయటికి నెట్టేశాడు. ఆ తర్వాత బిజినెస్ అంటే చాలా ఇష్టం, అసలు పూర్తిగా తీసేశాడు. ఆ తర్వాత నాకు కారును బాగా ప్రేమించాను, కారును కూడా తీసి పడేశాడు. మనం ఏం చేయగలం? మన జీవితంలో ఎవరు వస్తారో, ఎవరు వెళ్ళిపోతారో, ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో ఏమి తెలియదండి. ప్రభు చిత్తం, ఆయన ఏం చేసినా మనం చూస్తూనే ఉండాలి. ఎందుకు ప్రభు ఇలా చేసామని అడగటానికి కూడా అర్హత లేదు మనకి. ఇప్పుడు నేనేం వేరే పనులు ఏం చేయట్లేదు, నా సొంత పని ఏం చేయట్లేదు, చేసేదే గాస్పుల్. నాకు మిగిలిందే ఒక సెల్ ఫోను, వాచ్, కారు. ఇప్పుడు ఆ కారు పోయింది, ఈ సెల్ ఫోన్ వాచ్తో నేను ఏం చేయాలి ఇప్పుడు? అదనమాట. అంటే మనం అడగటానికి అర్హత లేదు, ఎందుకంటే ఆయన ఇష్టం, ఆయన సృష్టించాడు, ఆయన సృష్టికర్త, మనం ఆయన పిల్లలం. ఆయన ఎలా నడిపిస్తే అలా చేయాలి. ఈ నెల రోజులు ఎందుకో మరి నాకు ఏదైనా గుణపాఠం చెప్పబోతున్నాడా, ఇంకేదైనా తెలియపరుస్తున్నాడా, ఇంకేదైనా నేర్పిస్తున్నాడా తెలియదు, ఎక్కడికైనా పంపిస్తున్నాడా తెలియదు. ఇదంతా ఫ్యూచర్లో తెలిసిద్ది. ఓకే, మీరంతా ప్రార్థించండి. నాతోటి మాట్లాడాలనుకునే వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఇస్తాను. మీ మెయిల్ ఐడికి మీ ఫోన్ నెంబర్ పెట్టండి, నేనే కాల్ చేసి మాట్లాడతాను. నాకైనా సలహాలు సూచనలు చెప్పండి, ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేయకపోతే బాగుంటుంది, ఇట్లాంటివి మీరు చెప్పండి, నేను వింటాను. సరేనా? Thank you. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
క్రీస్తు రాకడ సమీపముగనున్నది, ప్రవచనములు నెరవేరుచున్నవి. క్రీస్తు రాకడ సమీపముగనున్నది. ఈ జీవితం స్థిరమని నమ్మకు, నీ జీవితం స్థిరమని నమ్మకు. ఈ లోకం శాశ్వతము కాదు, ఈ లోకం శాశ్వతము కాదు.
కొంతమందియే శ్రమపడుచుండగా చింతయలేని క్రైస్తవులందరిన్ పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు.
నాగురుబాయ్, ఆ బ్రేక్ ఏది చూపి కొంచెం ఫింగర్తో. ఆడేగా చెప్పాలిగా. ఓకే, కనిపిస్తుంది కనిపిస్తుంది, అంత క్లియర్గా. ఓకే.
నాగలి మీద చేయిని వేసి వెనుకకు చూడక సాగెడి వారిని భారము కలిగి సువార్త గింజలు దున్నిన ఎదలో చల్లెడి వారిని, దున్నిన ఎదలో చల్లెడి వారిని పంపుము దేవా పనివారలను.